నమస్తే దోస్తులు, ఈరోజు అయితే ఇగో వరి పొలానికి అయితే ఇగో drone తోనైతే స్ప్రే చేస్తున్నాం. ఎట్లా చేస్తారు ఏందనేది ఒకసారి మొత్తం వీడియో చూడుర్రి. అట్లనే మన వీడియో ఎక్కడైనా మీకు నచ్చితే లైక్ చేయరి, అట్లనే సబ్స్క్రైబ్ అయితే చేయరి, అట్లనే షేర్ కూడా చేయరి. ఒకసారి అన్న యూట్యూబ్లో పెట్టుకోవచ్చు కదా.
పెట్టండి అన్న.
ఎక్కడన్నా మీది?
అదే దమన పెట్టండి.
దమన్నపేట. మీ కాంటాక్ట్ నెంబర్కి ఇట్లా ఇస్తారా? మా ఆడియన్స్కి ఈ నెంబర్ పెడతా, ఎవరికైనా అవసరం ఉంటే ఫోన్ చేస్తారు.
సరే సరే సరే.
ఎంత కాస్ట్ పడ్డదా అన్న?
ఫోర్ ల్యాక్స్ అన్న.
ఫోర్ ల్యాక్సా? తీసుకుంటే ఒక సంవత్సరంలో తెరిపించుకోవచ్చు కదా పైసలు.
తేరు వేసుకోవచ్చు ఈజీగా ఒక సీజన్ ఆరు నెలల్లో.
ఆరు నెలలన్న. చూసుకున్నట్టయితే ఇగో ఇందులో మందు పోసుకోవాలా. ఎన్ని ప్రొపెలర్స్ అంటే ఆరు ప్రొపెలర్స్ ఉంటాయి దీనికి.
పన్నెండు
పన్నెండు ప్రొపెలర్స్ పన్నెండు. ఇవి స్ప్రే దేనికి నాలుగా?
నాలుగు
ఓకే. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రెండు బ్యాటరీలు అయితే ఉన్నాయి. రెండు బ్యాటరీలతోని అయితే ఒక రెండు పంపులు అయితే వస్తాయి కొట్టడానికి. దగ్గర దగ్గర ఒక టూ ఏకర్స్ కొట్టచ్చు కదా రెండు బ్యాటరీలతోని. నీళ్ళు కూడా అంత ఎక్కువేం అవసరం లేదు, జస్ట్ ఒక ఎకరానికి ఒక టెన్ లీటర్స్.
ఎకరానికి పది లీటర్లు పది.
అట్లానే మందు కూడా తక్కువనే అవుతుంది. మన
चार बियान मारे तीन बियान मारे
మనం నాలుగు కొట్టుకునే నాలుగు ఎకరాలకు కొట్టుకునే మందు అయితే మా ఐదు ఆరు ఎకరాలకు కొట్టుకోవచ్చు.
మందులు
దీంతో కూడా బెనిఫిటే, మనం కొట్టించే పైసలు అండ్లనే వెళ్ళిపోతాయి.
ఇది కాదు, ఇవి ఇవి మీయని ఇవన్నీ.
ఇట్లా ఇండ్లోనే సెటప్ వేసుకోవాలా, మడిలేని ఆడున్నాయి ఏందనేది.
కొద్ది సరుకుతుంది.
నువ్వు
ఇది అన్నమాట అప్పుడు ఒక లైన్ వ్యాక్సినేషన్ ఇది.
ఇది ఈ డబ్బా,
ఇంకా ఇవి
ఇది కాదు,
ఇది కాదు
ఇవేవి కాదు, ఇక ఇది కాదు, పక్క పండు కాదు.
ఇది ఇది కాదు, ఇది.
మరి ఇది ఒక్క మరి కాడికి వెళ్ళి వచ్చే ఇడికి లేపేస్తే అయిపోతుంది.
వైర్లు ఇట్లుంటే చూసుకొని తీసుకోవాలి ఇక టెస్టింగ్ అయితే.
అన్న. ఆడ సెంటర్లా కనిపిస్తుంది రెడ్ రెడ్ ఆడ మళ్ళ మన పైన మళ్ళా ఆడ కొద్దిగా ఆపు, ఆడ కొద్దిగా ఆడ దోమపోటు వస్తుంది నాకు.
ఆడ
మన చుట్టుపక్కల కొద్దిగా ఎక్కువ కొట్టు, మళ్ళీ స్ప్రెడ్ అయింది అనుకో నాకు ఇబ్బంది అవుతుంది. ఆడ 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 ఆడనే ఆ చుట్టుపక్కల కొద్దిగా రౌండ్ మంచిగా కొట్టు.
సెంటర్ సెంటర్ అటు సైడ్ ఇంకా అటు వెనకకు ఆడగొట్టు ఆడినారు ఆడినారా.
మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇగో drone కి అయితే బ్యాటరీస్ అయితే చేంజ్ చేస్తుర్రు. రెండు పంపులు వస్తాయట, రెండు బ్యాటరీస్.
ఒక లీటర్కు రెండు ఇసాలు వస్తుంది అన్న. ఒక్క లీటరు మనం పోసి కొడితే ఒక రెండు ఇసాలు అంటే నాలుగు గంటలు వస్తుంది.
నాలుగు గుంటలు వస్తాయి.
అది ఎక్కడో మడున్నది ఆడది, ఆడ కొట్టేందుకు అయితే పోతుర్రు. ఇగో ఇదే అడ్వాంటేజ్, నడుచుడు అవసరం లేదు, ఏం అవసరం లేదు, సీదా drone పోయి కొట్టేసి వస్తుంది. ఇక రాను రానిగా మనుషులు చేయలేని పని మొత్తం drone చేస్తుందేమో, రోబోటిక్స్. ఏమా అయిపోయింది ఇక ఒక పొలం దగ్గర అయితే అయిపోయింది. ఇగో ఇంకో రైతు పొలం దగ్గరకి అయితే తీసుకోపోతుర్రు, ఆడుకోయి కొడతారు. ఆ డేలో అయితే ఒక థర్టీ ఫార్టీ ఎకర్స్ అయితే కొడుతుర్రు అట. మంచిగా ఉంది ఇక, దీన్ని తీసుకున్నా బతకచ్చు. ఇంకేమేం ఒక ఎకరానికి అయితే ఐదు వందలట. ఇలా పని మంచిగా ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఇగో బ్యాటరీలకైతే ఛార్జింగ్ పెట్టారు. టెన్ మినిట్స్లో టూ బ్యాటరీస్ ఛార్జ్ అవుతాయట.